హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు కూడా ఇంకో కొత్త స్టోరీ అయితే మనం Vennela stories one to two parts అయితే చూస్తున్నాం కదా. ఆ పార్ట్స్ కంటిన్యూ అయితే అవుతూ ఉంటాయి. నెక్స్ట్ స్టోరీ అయితే చెప్తాను, వినేసేయండి. చాలా అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే వినేసేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక స్టోరీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏంటంటే ఇది ఇద్దరు బీటెక్ వాళ్ళు అనమాట, బీటెక్ స్టూడెంట్స్. చాలా బాగుంటుంది, కాలేజ్ లవ్ స్టోరీ అనమాట. లాస్ట్ వరకు అయితే వినేసేయండి. ఏంటంటే అబ్బాయి అమ్మాయి ఇద్దరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారనమాట. అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇయర్లో అనుకోకుండా ఒక సిచ్యువేషన్ ఎగ్జామ్ హాల్లో పరిచయం అవుతారు. సెమ్స్లో సెమ్స్ ఉంటాయి కదా, అలా పరిచయం అయినప్పుడు అబ్బాయి అమ్మాయిని చూసి love అని చెప్పేసి వెంట పడుతూ ఉంటాడనమాట. చాలా నచ్చావు, చాలా బాగున్నావు అనేసి ఇక I love you అనుకున్న అమ్మాయి అయితే సరిగ్గా పట్టించుకోదు. ఈలోపు ఏంటంటే కరోనా టైంలో అప్పుడు ఆ కరోనా టైం వల్ల ఏమైందంటే హాలిడేస్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళమన్నారు కదా వన్ ఇయర్. అప్పుడు ఆ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అప్పుడు ఇక వచ్చేసిద్ది, తనైతే తను వెళ్ళిపోతారు. కానీ అంతకుముందు ఉన్న చిన్న పరిచయం వల్ల ఈ ఫోన్ నంబర్లు వీటి వల్ల ఏంటంటే ఈ కరోనా టైంలో వీళ్ళిద్దరు బాగా దగ్గర అయితే క్లోజ్గా ఫ్రెండ్లీగా అయితే ఉంటారనమాట ఫోన్స్లో. ఇక ఇలా ఉండేసరికి వీళ్ళిద్దరు కలిసి నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. అప్పుడు సెకండ్ ఇయర్ అంటే ఈ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇంటికి మామూలుగా కాలేజ్కి వెళ్తారు కదా, ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాడు I love you I love you అని చెప్పేసి. కానీ ఈ అమ్మాయి అసలు అంతగా పట్టించుకోదు. ఇలానే వన్ ఇయర్ టూ ఇయర్స్ గడిచిపోతున్నా ఈ అమ్మాయి అంతగా పట్టించుకునేది కాదు. జస్ట్ love అంటే అలానే ఉండేది, తను అట్లానే అంటాడులే అనేసి అనుకుంటూ ఉండేది. తన మీదకి అంతగా అప్పటికి ఇష్టం అయితే పెరగదనమాట అమ్మాయికి. ఈ లోపు ఏం చేస్తాడంటే ఈ అబ్బాయి వేరే అమ్మాయి దీనికి లైన్ వేయడం, ఇక ఈ అబ్బాయి ఇక ఎటు ఈ అమ్మాయి ఓకే చేయట్లేదు అన్నట్లు ఇక ఆ అమ్మాయికి ఓకే చేయడం, ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, ఇలా జరుగుతూ ఉన్న టైంలో తిన్ని మా పలకరించడం మాట్లాడడం అనేది తగ్గించేసరికి తిను రోజు మాట్లాడేవాడు ఈరోజు ఎందుకు మాట్లాడట్లా, రోజు వచ్చేవాడు కలవట్లేదు ఎందుకు అని చెప్పేసి తిను ఆలోచిస్తూ నే నేనేమన్నా love చేస్తున్నానా తన్ని అని చెప్పేసి ఇక అలా అనుకున్న టైంలో ఇక నిజమే అనేసి అనిపించి ఇక తిను అబ్బాయిని love చేస్తున్నాను అనేసి తెలుసుకొని I love you అని సరే I love you అని చెప్పిద్ది అనమాట. ఇక ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఈ వ్యవహారాలన్నీ చెప్పకుండా వాళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నట్లు ఇక ఇలా గడిచిపోతూ ఉండేది. I love you చెప్పింది, తను ఓకే అంటాడు, ఇద్దరు బాగానే ఉంటారనమాట. ఇలా కొంతకాలం అయ్యేసరికి అంటే సెకండ్ ఇయర్ లాస్టింగ్కి వచ్చేసరికి ఈ అబ్బాయి కేరింగ్ విషయంలో అసలు చాలా తక్కువైపోయిద్ది అనమాట. మాట్లాడు, మెసేజెస్ పెట్టడు, ఏ దేనికి రెస్పాండ్ అవ్వడు, ఎందుకు ఇలా అయిపోయాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తాడనమాట, మా అత్త వాళ్ళ అమ్మాయి ఉంది మరదలు, తనకి నాకు పెళ్ళి అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయిద్ది, చనిపోదాం అనుకునిద్ది.
హ్మ్. అవునా! అసలు అలా ఎలా అనంటే, అదంతే అనేసి చెప్తాడనమాట. ఇక ఆ అమ్మాయిని పరిచయం చేస్తా. పరిచయం అంటే ఎలా అంటే, తను కావాలని ఈ మ్యాటర్ అంతా చెప్పాలి అని తినికి తెలియాలి అని చెప్పేసి అమ్మాయితో మాట్లాడు ఒకసారి అని చెప్పేసి, నువ్వు నా ఫ్రెండు కదా, ఫ్రెండ్ లాగానే ఉండిపో అని చెప్పేసి ఇక ఆ అమ్మాయితో మాట్లాడిస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి కూడా రోజు మాట్లాడుతూ ఉండేది. ఇక అలాంటి టైంలో ఏంటంటే, నేనేమి వాళ్ళ మరదల్ని కాను, నేను కూడా మామూలుగా ఇలా బీటెక్కే, వేరే కాలేజ్, ఇలా love పరిచయం ఇలా అయింది అని చెప్పంగానే అవునా అనేసి ఎందుకు ఇలా చేసావని ఫోన్ చేసి అడిగితే, నాకు నువ్వు లేకుండా నేను ఉండలేను, అదేవిధంగా తను లేకుండా కూడా ఉండలేను అని చెప్పేసి అంటాడనమాట. ఇదేంటి ఇలా అంటున్నావు అని చెప్పేసి అంటే, అంతే నువ్వు లేకుండా నువ్వైతే అన్నీ అర్థం చేసుకుంటావు, నా మనసుని నీ అంత అర్థం చేసుకున్న అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు అనేసి చెప్తాడు. అలాంటప్పుడు ఇక ఆ అమ్మాయిని వదిలేసేయచ్చు కదా అనేసి అంటే, అది అర్థం చేసుకోదు, ఇప్పుడు నేను మాట్లాడకపోతే ఒక్కరోజు ఫోన్ చేయకపోతే ఇంటికే వచ్చేసిద్ది, అలాంటి టైపు నేను తప్పదు భరించాల్సిందే అనేసి అంటే, ఈ అమ్మాయి అనుకునిద్ది ఎప్పటికైనా లైఫ్లో తన గురించి తెలుసుకొని పెళ్ళి నన్నే చేసుకుంటాడు అనేసి ఒక హోప్లో ఇక అట్లానే కంటిన్యూ చేస్తూ వస్తుంది. రోజు వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే వాళ్ళకి గొడవలు వస్తే ఈ ఈ అమ్మాయి పంచాయతీ ఇలా చేసి ఇద్దరి మధ్య ఏంటంటే ఏదైతే జరిగిందో ఆ ఇష్యూని సర్దుమణిగించడం, ఇద్దరు ఒకటయ్యేలాగా చేయడం, మళ్ళీ మాట్లాడుకునేలా చేయడం అనేది ఇలా చేస్తూ ఉండంగానే దీనికి ఏదోలాగా అనిపించింది. మీ చావు మీరు చావండి అనేసి ఇక నాకు ఎందుకు చెప్తారు అని చెప్పేసి ఏంటంటే ఇక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోండి, నన్ను లాగొద్దు, నాకు ఈ గోలంతా వద్దు అని చెప్పి ఇక మానేసిద్ది అనమాట మాట్లాడటం. ఇక అలా మాట్లాడడం మానేసేసరికి వాడు ఏడుస్తున్నాడు, నువ్వు మాట్లాడట్లేదంట కదా అని ఆ అమ్మాయి, రెండో అమ్మాయి ఉంటుంది కదా, ఇక ఆ అమ్మాయి ఫోన్ చేసి ఈ అమ్మాయితో చెప్తుంది అనమాట, నువ్వు మాట్లాడు ప్లీజ్, నువ్వు మాట్లాడకపోతే తను ఏడుస్తున్నాడు అనేసి అంటే, నేను మాట్లాడకపోతే మీకేంటి, మీరిద్దరు లవ్లో ఉన్నారు కదా, మీరు మాట్లాడుకోండి అనేసి అంటున్నా కానీ అస్సలు తనకేమో ఈ అమ్మాయి అంటేనే ఇష్టం ఎక్కువ, కానీ అవతల ఇంకో అమ్మాయి వచ్చేసింది లైఫ్లోకి. ఇక తన్ని అవాయిడ్ చేయలేడు, తిన్ని దూరం చేసుకోలేని ఒక స్థితిలో అయితే ఉన్నాడు వాడు, ఆ మధ్యలో ఉన్నాడు. మీకు ఈ అమ్మాయి వాళ్ళిద్దరిని ఒకటి చేసేద్దాం, నేను ఇక వెళ్ళిపోదాము అని చెప్పేసి అప్పటికే బీటెక్ ఫోర్త్ ఇయర్కి వచ్చేసారు. ఇలానే సాగుతూనే వచ్చింది నాలుగేళ్ల పాటు. ఇక లాస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇక డైరెక్ట్గా చెప్పేసింది, ఇప్పుడు మనం విడిపోయే టైం అయితే వచ్చింది కదా, నువ్వేం చేస్తావంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని మంచిగా హ్యాపీగా ఉండండి, నేను నీ జ్ఞాపకాలతో ఇలా ఉండిపోతాను అని చెప్పేసి, కాకపోతే నాకు ఒక చిన్న హెల్ప్ చేయవా, నాతో కొంచెం టైం స్పెండ్ చేయవా, ఆ జ్ఞాపకాలతోనే నేను లైఫ్ లాంగ్ ఉండిపోతాను అనేసి అంటాడు. అని అమ్మాయి అంటే సరే అనేసి అంటాడనమాట. ఇలా అన్న టైంలోనే వీళ్ళు ఏదో ఎగ్జామ్ రాస్తారు ఏదో కంపెనీకి. ఈ జాబ్స్ కోసం వీళ్ళు ఈ అమ్మాయి సెలెక్ట్ అయిపోయిద్ది, వాళ్ళిద్దరు సెలెక్ట్ అవ్వరు అనమాట. ఈ అమ్మాయికి హెచ్ఆర్ నుంచి కాల్ కూడా వచ్చిద్ది, ఫోన్ వస్తుంది జాయిన్ అవ్వమని చెప్పేసి. ఇక అవన్నీ కూడా ఈ అబ్బాయితో చెప్తే చాలా ఇరిటేషన్గా ఫీల్ అయిపోతూ ఉంటాడు. వాళ్ళు వాళ్ళకి రాలేదు జాబ్, ఈ అమ్మాయికి వచ్చిందని ఒక చిన్న డిసప్పాయింట్ లాగా. ఇక ఆ టైంలో ఏంటంటే బాగా మందులాగా తాగడం, ఇక కాలేజీలో గొడవలు ఇలాంటివన్నీతో యాక్సిడెంట్ లాగా అవుతుంది అనమాట. ఇక ఆ రోజు నైట్ అంతా ఫోన్ చేస్తూనే ఉండిద్ది. చేస్తే ఏంటంటే నేను కాలేజీలోనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, వస్తాను రూమ్కి వెళ్ళిన తర్వాత హాస్టల్కి వెళ్ళాక ఫోన్ చేస్తాను అని చెప్తా ఉంటాడనమాట. అలా చెప్తుంటే సర్లే వచ్చాక చేస్తాడు, నాకు ఇలా జాబ్ వచ్చిందని చెప్పాలి అనేసి అనుకుంటూ ఉంటుంది ఈ అమ్మాయి. కానీ ఏంటంటే అప్పుడు ఆ రోజు బాగా ఏదో సంథింగ్ జరిగి అబ్బాయికి యాక్సిడెంట్ అయితే అయితే ఇక కాలేజ్కి వెళ్ళంగానే మార్నింగ్ తెలిసిద్ది ఇదంతా విషయం. విషయం తెలవంగానే ఇక హాస్పిటల్కి వెళ్తే ఇక డెడ్ అని చెప్తారు అబ్బాయి. ఇక ఎంతగా ఏడ్చిద్దంటే అమ్మాయి, నన్ను ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు ఎందుకు అని చెప్పేసి గుండెలు పగిలేలాగా ఏడుస్తుంది. కానీ రెండో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అయితే అసలు కనీసం చూడడానికి కూడా రాలేదన్నమాట, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరు అని చెప్పేసి. ఇక తినైతే ఇక హాస్టల్ నుంచి వాళ్ళ పేరెంట్స్ ఊరు విలేజ్ తీసుకెళ్తే ఇక అక్కడికి కూడా వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ నాన్నకి ధైర్యంగా అయితే ఉండింది. చాలాసార్లు కాలేజ్ డేస్లోనే చెప్పేది, నేనున్నా లేకపోయినా ఏంటంటే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ని నీ మీ పేరెంట్స్ని నేను చూసుకుంటాలే అనేసి చెప్తూ ఉండేదంట. మరి ఏ సందర్భంలో అయితే వస్తుందో ఇక అలా అయితే ఇక లాస్ట్లో అనుకుండిద్ది, ఎన్నిసార్లు చెప్పాను నీతో మీ పేరెంట్స్ని కూడా నా పేరెంట్స్ లాగే చూసుకుంటాను అనేసి అంటే ఆ రోజు ఖచ్చితంగా వచ్చిద్ది అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడంట ఆ అబ్బాయి కూడా. నిజానికి ఆ రోజు కాలేజీలో ఏదో ఇష్యూ అయితే జరిగిద్దనమాట. ఇక ఇలా చనిపోయిన తర్వాత కూడా ఇక అమ్మాయి చాలా బాధపడుతుందేమోనని చెప్పేసి, బాధపడకు, ఇలా మనం ఇలా ఏం చేయగలము అని చెప్పేసి ధైర్యం చెప్పిద్ది ఆ రెండో అమ్మాయికి కూడా. కానీ ఆ అమ్మాయి ఏమో అందరి ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ అమ్మాయి గురించి బ్యాడ్గా చెప్తా ఉండేదంట. ఆహా యాక్చువల్లీ కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా ఈ వీడితో కూడా చెప్పేదంట, మామూలుగా లవ్ చేసిన వాడితో ఆ అమ్మాయి అసలు ఏంది అలా ఉందని బ్యాడ్గా అయితే చెప్తూ ఉంటే తినే చెప్పేవాడంట, నీ గురించి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఇలా చెప్తుంది నాతో, నువ్వు దాంతో ఎక్కువ టచ్లో ఉండొద్దు, సరిగ్గా మాట్లాడొద్దు, నీ పనేదో నువ్వు చూసుకో, తనేమో అంత మంచిది కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటే, మరి ఇన్ని తెలిసిన వాడివి తను ఎందుకు అవాయిడ్ చేసేయచ్చు కదా, చెప్పొచ్చు కదా అని అంటే ఆ విషయంలో సైలెంట్గా అయితే ఉండేవాడు. ఇక దాంతో ఈ అమ్మాయి కూడా మారతాడు ఎప్పటికైనా అని చెప్పే హోప్తో ఉంది. కానీ కాలం ఇలా చేసేసరికి ఇక తను చనిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ని వీళ్ళ పేరెంట్స్ని ఇద్దరిని ఈ అమ్మాయి చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మధ్యలో ఒక love అనేసి వచ్చిన అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ వేరే సంబంధం చూసి పెళ్లి కూడా చేసేస్తారు. ఈ అమ్మాయి పెళ్ళి అయితే చేసుకోకుండా ఇక కొంతకాలం దాకా వాళ్ళ అమ్మ వాళ్ళకి, అంటే అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి సపోర్ట్గా అయితే ఉంటూ ఉండిద్ది. తన్ని మనస్ఫూర్తిగా అయితే ప్రేమించాను, తనే నా భర్త అన్న ఒక ఫీలింగ్లో ఉండిపోయిద్ది అనమాట. తనున్నా లేకపోయినా తన బాధ్యతలు కూడా నావే అన్నట్లు. కాకపోతే ఆ రోజు చనిపోయినప్పుడు తన గుండెల మీద పడి ఏడవాలని ఎంతగా ఉన్నా కానీ ఆ అవకాశం నాకు ఇవ్వకుండా చేశావు, తాళి కట్టలేదు. ఒకవేళ తాళి కనుక కట్టి పెళ్లి చేసుకున్నట్లయితే ఇంకెలా ఉండేదో, తాళి కట్టకపోయినా మనస్ఫూర్తిగా నిన్ను నేను love చేశాను అని చెప్పేసి ఇక పేరెంట్స్ని చూసుకుంటూ లైఫ్ని అలా తన జ్ఞాపకాలతో అప్పుడు జరిగినవి అన్నీ తలుచుకుంటూ అట్లా అయితే లీడ్ చేస్తూ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఒక లవ్ స్టోరీ అనమాట. కొన్ని దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే ఒక క్లారిటీ లేకుండా అట్రాక్షన్ లాగా రెండు మూడు లవ్స్ ఏంటో, ఇలా మధ్య అంతం ఉండిపోయే అంటే ముగిసిపోయే జీవితాలు ఏంటో, ఏ కాలేజ్ లైఫ్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. మంచి నిర్ణయాలు, మంచి ఆలోచన అనేది ఉండాలి. లేకపోతే ఇప్పుడు పేరెంట్స్ ఎంత అన్యాయం అయిపోయారు ఆ అబ్బాయి వల్ల, క్లారిటీ లేకుండా లైఫ్లో ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, ఇలా అలా కాకపోతే అలా, ఆ అమ్మాయి కాకపోతే ఈ అమ్మాయి, ఇవి కాకుండా లైఫ్లో సెటిల్ అవ్వాలి, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి అన్న థాట్ లేకుండా చేయడం వల్ల ఇప్పుడు చాలామందికి బాధేగా, అమ్మాయికి బాధ, వాళ్ళ పేరెంట్స్కి బాధ. ఏం చేద్దాం, కొన్ని జీవితాలు అంతేలాగా ఉంటాయి. ఓకేనా, బాయ్.